జీవితంలో అంతా గందరగోళంగా మారినప్పుడు, చుట్టూ అంతా అంధకారమే కనిపించినప్పుడు, ఎలాంటి మార్గమూ సూచించకపోతే, అప్పుడు ప్రతి ఆత్మలోనూ ఒక ప్రశ్న మారుమోగుతుంది. ఇది ముగింపా? కానీ ప్రియమైన ఆత్మ, ఈరోజు నేను మీతో ఏదో ఒకటి పంచుకోవడానికి వచ్చాను. అది మీ ముగింపును కొత్త ప్రారంభంగా మార్చగలదు. ఈ వీడియోను మీరు కేవలం ఒక ప్రేక్షకుడిగా చూడకండి, దీన్ని అనుభూతి చేయండి. ఎందుకంటే ఈ రోజు మనం ఆ నియమం గురించి మాట్లాడబోతున్నాం. అది విశ్వం హృదయం నుంచి నడుస్తుంది. ఆ నియమం మంచి సమయాల్లో మాత్రమే కాదు, ముఖ్యంగా చెడు సమయాల్లో ఎక్కువగా పనిచేస్తుంది. కాబట్టి నా ప్రార్థన ఏమిటంటే మీరు దీన్ని చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం కావచ్చు మీ మొత్తం ప్రపంచం మలుపు తిరిగేది. మీతో ఒక చిన్న ప్రార్థన. ఈ మాటలు మీ ఆత్మను తాకితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్లో రాయండి, నేను విశ్వ నియమాన్ని అంగీకరిస్తున్నాను. ఇక మనం ఆ నియమం వైపు వెళ్దాం. అది అంధకారంలో కాంతి బీజం. అంతా బద్దలవుతున్నప్పుడు అక్కడ ఏదో కొత్తది జన్మిస్తుంది. మరియు జీవితంలో దుఃఖం తన శిఖరానికి చేరినప్పుడు అక్కడి నుంచి విశ్వం దయ ప్రసాదించడం మొదలవుతుంది. కానీ షరతు ఏమిటంటే మీరు ఆ ఒక నియమాన్ని గుర్తించుకోవాలి. ఆ నియమం ఏమిటంటే విశ్వం మిమ్మల్ని బద్దలు చేయడానికి రాదు, అది మిమ్మల్ని ఖాళీ చేస్తుంది, తద్వారా మిమ్మల్ని మళ్లీ నింపగలదు. శ్రద్ధగా వినండి. విశ్వం ఎవరినీ శిక్షించడానికి రాదు. అది ఎలాంటి శత్రువూ కాదు. అది మన జీవితంలో వచ్చే ప్రతి అనుభవాన్ని సృష్టిస్తుంది, నేర్చుకోవడానికి, బోధించడానికి మరియు ముఖ్యంగా మేల్కొల్పడానికి. అంతా మననుంచి లాగేసుకున్నప్పుడు మనం లోపల చూడటానికి బలవంతంగా మారుతాం మరియు అక్కడే విశ్వం ఆట మొదలవుతుంది. ఎందుకంటే బయటి విషయాలు మీ గుర్తింపుగా మిగిలిపోయినంతవరకు, డబ్బు, సంబంధాలు, మానసికత, విజయం, అప్పుడు మీరు మిమ్మల్ని మీరు తెలుసుకోలేరు. విశ్వం దానికోసమే ముందుగా ఆ విషయాలను తొలగిస్తుంది, అవి మీరు కానివి. తద్వారా మీరు మీరు నిజంగా ఎవరో అవుతారు. మీరు అంటారు, కానీ ఇదంతా ఎందుకు అంత బాధాకరమైనది? ఎందుకంటే చేతన విస్తరణ, సత్యజ్ఞానం ప్రారంభం ఎప్పుడూ సౌకర్యవంతంగా ఉండదు. బాధ అనేది ఆ ద్వారం, దాని ద్వారా ఆత్మ తన తదుపరి దశలోకి ప్రవేశిస్తుంది. మంచు కరిగినప్పుడే నది అవుతుంది, బొగ్గు మండినప్పుడే వజ్రం అవుతుంది. అలాగే మనిషి బద్దలైనప్పుడే అతని ఆత్మ ముక్తమవుతుంది. ఈ నియమం చాలా గాఢమైనది మరియు దీన్ని అర్థం చేసుకోవడానికి తర్కం కావాలి. కానీ తర్కం మనసు నుంచి కాదు, హృదయం నుంచి. విశ్వనియమంలో ఎలాంటి ద్వేషం ఉండదు. గురుత్వాకర్షణ శక్తి అందరినీ కిందికి లాగినట్లే, పక్షపాతం లేకుండా, అలాగే విశ్వం ఈ నియమం కూడా అందరిపై సమానంగా వర్తిస్తుంది. మీ జీవితంలో ఏమి జరుగుతుందో అది మీ లోపలి అభివృద్ధి కోసం. మీరు అంటారు, నా హృదయం బద్దలైంది, నా సంబంధాలు చెదిరిపోయాయి, నా ఉద్యోగం పోయింది, ప్రజలు మోసం చేశారు. అప్పుడు నేను మీతో అంటాను, శ్రద్ధగా చూడండి. మీరు ఇప్పుడు కొంచెం గాఢంగా మారలేదా?
మీరు ఆ విషయాలపై ప్రశ్నలు లేవనెత్తలేదా? అవి మీరు కళ్ళు మూసుకుని అంగీకరించినవి. చెడు సమయం అనేది ఆ గురువు, అది మాటలు లేకుండా బోధిస్తుంది. మరియు విశ్వనియమం అంటుంది, మీరు ఏదైనా కోల్పోతున్నప్పుడు అది కేవలం మీ ఉపరితల భాగం మాత్రమే, మీ సారాంశం ఎప్పుడూ కోల్పోదు. మీరు గమనించి ఉంటారు, మనం అత్యంత ఒంటరిగా ఉన్నప్పుడు అప్పుడే మన ఆత్మగొంతు అత్యంత స్పష్టంగా వినిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే మిగిలిన అన్ని గొంతులు, ప్రపంచం, సంబంధాల అంచనాలు నిశ్శబ్దమైపోయి ఉంటాయి. మరియు ఇదే ఆ క్షణం, అక్కడ విశ్వం ఆవిర్భవిస్తుంది. ఇప్పుడు నువ్వు విను, ఇప్పుడు నువ్వు నిన్ను నువ్వు కలుసుకో. ఇదే నియమం. విశ్వం మిమ్మల్ని ముగించడానికి రాదు, అది కేవలం ఆ పరదలను తొలగిస్తుంది అవి మీకు మరియు మీ నిజస్వరూపానికి మధ్య ఉన్నవి. మీరు అంటారు, నాకు ఎందుకు అంత దుఃఖం వచ్చింది, నేను ఎవరికీ చెడు చేయలేదు. ఎందుకంటే మీరు మీ లోపల ఖాళీగా జీవించలేదు, మీరు ఆ మార్గాన్ని పట్టుకోలేదు, మీ ఆత్మ ఎంచుకున్నది. కాబట్టి విశ్వం మిమ్మల్ని మేల్కొల్పడానికి మార్గాన్ని ఎంచుకుంది, బాధ ద్వారా. ఈ అంధకారం, ఈ ఒంటరితనం, ఇదంతా ఆ దివ్యయోజనలో భాగం. దానిలో మీరు మిమ్మల్ని మళ్లీ తెలుసుకుంటారు. ఇప్పుడు ఆలోచించండి, ఈ నియమాన్ని మీరు ప్రతి చెడు సమయంలో గుర్తుంచుకుంటే మీరు బద్దలవుతారా లేక బలంగా మారుతారా? మీరు భయపడతారా లేక మిమ్మల్ని మీరు కలుసుకోవడానికి అవకాశాన్ని ఎంచుకుంటారా? కాబట్టి మరుసటిసారి ఏదైనా తప్పుగా మొదలైతే అప్పుడు అనకండి ఇది ఎందుకు జరుగుతోంది. బదులుగా శాంతంగా ఉండి అడగండి, నాకు ఏమి నేర్చుకోవాలి? ఎందుకంటే ఇదే ఆ ప్రశ్న ద్వారం తెరుస్తుంది మరియు విశ్వం సమాధానమిస్తుంది, నిశ్శబ్దంగా మరియు స్పష్టంగా. ఈ నియమాన్ని కేవలం అర్థం చేసుకోకండి, బదులుగా దీన్ని జీవించడం మొదలుపెట్టండి. చెడు సమయం ఎలాంటి శిక్ష కాదు, బదులుగా అది ఒక దివ్య అవకాశం, మీ లోపలి శక్తి, సత్యం మరియు సాధ్యతలతో కలుసుకోవడానికి. మరియు మీరు ఈ భావనతో ప్రతి అనుభవాన్ని చూడడం మొదలుపెట్టినప్పుడు విశ్వం స్వయంగా మీ పక్షంలో నడవడం మొదలుపెడుతుంది. ఇప్పుడు మరుసటిసారి జీవితం మిమ్మల్ని అంధకారంలోకి నెట్టినప్పుడు చిరునవ్వుతో అనండి, నాకు తెలుసు, ఇది విశ్వం యోజనలో భాగం మరియు నేను సిద్ధంగా ఉన్నాను. ఇదే ఆత్మ పరిపక్వత మరియు ఇదే ఆత్మజ్ఞానం మొదటి దశ. మరియు ఇదే ఆ నియమం ప్రతి చెడు సమయంలో మిమ్మల్ని విశ్వానికి అతి సమీపంగా తీసుకువెళ్తుంది. మనిషి ఈ నియమాన్ని తన లోపల అంగీకరించినప్పుడు అప్పుడు అతను జీవిత సంఘటనలను కేవలం సంఘటనలుగా చూడడు, అతను వాటిని సంకేతాలుగా చూడటం మొదలుపెడతాడు. విశ్వం సంకేతాల భాష మాట్లాడుతుంది, నేరుగా మాటల్లో కాదు, బదులుగా భావనలు, పరిస్థితులు మరియు అనుభవాల ద్వారా. మరియు అత్యంత ప్రత్యుసమైన సంకేతాలను అది అప్పుడు పంపుతుంది సమయం కఠినంగా ఉన్నప్పుడు. ఎందుకు? ఎందుకంటే కఠిన సమయం మన చేతనలు కదిలిస్తుంది, అది మనల్ని గాఢతలోకి తీసుకువెళ్తుంది, అక్కడ సాధారణ పరిస్థితుల్లో మనం వెళ్లాలనుకోము. ఇది విశ్వ నియమం. మీరు సౌకర్యంగా వినకపోతే అది మిమ్మల్ని అసౌకర్యంలో వినిపించడం మొదలుపెడుతుంది. కానీ దీని అర్థం విశ్వం క్రూరమైనది అని కాదు, బదులుగా దీని అర్థం విశ్వం మిమ్మల్ని సత్యమైన ప్రేమతో ప్రేమిస్తుంది. ఏ విశ్వం మిమ్మల్ని వదిలేస్తుందో అది మిమ్మల్ని భ్రమలో జీవించనిస్తుంది మరియు విశ్వం మిమ్మల్ని సత్యంలో కోరుకుంటుంది, అది మిమ్మల్ని మేల్కొలుపుతుంది. ఇప్పుడు మీరు ఇది అర్థం చేసుకోవాలి. కష్టాలు మరియు అభివృద్ధి కలిసి నడుస్తాయి. ఇవి రెండు వేరువేరు విషయాలు కావు. ప్రతి మహాన్ ఆత్మ, ప్రతి సంతుడు, ప్రతి మేల్కొన్న చేతన ఒక ఇలాంటి సమయం నుంచి గడిచింది. అక్కడ అంతా బద్దలైపోయింది, కాని లోపల ఏదో కొత్తది ఏర్పడుతుంది. మీరు కూడా ఆ ప్రక్రియలో భాగమే. మీరు పడిపోతున్నప్పుడు భూమి మీ వెనక ఉంటుంది.
బద్దలు చేయడానికి కాదు, బదులుగా మిమ్మల్ని మళ్లీ నిలబెట్టడానికి కింద ఉంటుంది. మీరు అనుకుంటారు అంతా ముగిసింది. కాని విశ్వం అనుకుంటుంది ఇప్పుడు దీని ప్రారంభం కావచ్చు. ఎందుకంటే అంతా ముగిసినప్పుడే మీరు మిమ్మల్ని మీరు ఎంచుకుంటారు. ఇప్పుడు ఒక క్షణం ఆగండి. కళ్ళు మూసుకుని మిమ్మల్ని మీరు ఇలా అడగండి, నేను ఇంకా ఆ బాధన పట్టుకుని కూర్చున్నానా? అది నిజానికి నన్ను ముక్తి చేస్తోందా? ఒకవేళ అవును అయితే ఆ బాధకు ధన్యవాదాలు చెప్పండి, ఎందుకంటే అది మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళింది. అక్కడ మీరు మీ నిజరూపంలో మిమ్మల్ని మీరు కలుసుకోగలరు. విశ్వనియమం ఏమిటంటే మీరు ఎంత పట్టుకుంటారో అంతే దుఃఖం పొందుతారు. మీరు ఎంత వదులుకుంటారో అంతే శాంతిలో ఉంటారు. చెడు సమయంలో మనం చేసే అతిపెద్ద తప్పు ఏమిటంటే మనం ఆ విషయానికి అంటిపెట్టుకుని ఉంటామో అది నిజంగా ఇక మనకు ఉండకూడదు. మనం ఆ తలుపును తట్టుతూనే ఉంటామో అది విశ్వం స్వయంగా మూసేసింది. ఎందుకు? తద్వారా మీరు ఆ తలుపు వైపు అడుగువేయండి. అది నిజంగా మీకోసం ఉన్నది. కాని మన అతిపెద్ద బలహీనత ఏమిటంటే మనం అకాలంగా ధైర్యం కోల్పోతాం. మనం కొంచెం బాధ సహిస్తాం మరియు అంటాం బస్ చాలు. మనం కొంచెం సమయం ఒంటరిగా ఉంటాం మరియు అంటాం ఎవరూ నా గురించి పట్టించుకోవట్లేదు. మనం కొంచెం ఆగుతాం మరియు విశ్వాసాన్ని బద్దలు చేస్తాం. కానీ విశ్వ నియమం చాలా స్పష్టంగా ఉంది. మీది ఏదైతే అది మీ వద్దకు వస్తుంది. మీరు దానికి సిద్ధంగా ఉంటే. మరియు ఇదే చెడు సమయం చేసేది. సిద్ధత అది మిమ్మల్ని బద్దలు చేసి కాదు వెతుకుతోంది, మిమ్మల్ని ఆ రూపంలో మలుస్తోంది. అది విశ్వం ఉత్తమ బహుమతులను సంభాళించగలదు. ఎందుకంటే సిద్ధత లేకుండా ఏదైనా వచ్చినా అది ఆశీర్వాదం కాదు, వినాశనమవుతుంది. కాబట్టి మరుసటిసారి మీకు అనిపించినప్పుడు అంతా తప్పుగా జరుగుతోంది, అప్పుడు రెండు విషయాలు గుర్తుంచుకోండి. మొదటిది, ఇది ఇంకా ముగింపు కాదు. రెండవది, మీరు ఆ రూపంలో మలచబడుతున్నారు. అందులో మీరు మీ ఉన్నత స్వరూపాన్ని ధరించగలరు. మరియు ఇది కూడా అర్థం చేసుకోండి, విశ్వం మిమ్మల్ని ఏదైనా నుంచి దూరం చేస్తోంది అంటే అది కేవలం ఎందుకంటే మిమ్మల్ని ఏదో మంచి విషయానికి సమీపంగా తీసుకువెళ్తోంది. మీరు చేయాల్సింది కేవలం ఆ ప్రక్రియపై విశ్వాసముంచడం మరియు మీ బాధతో పోరాడకుండా దాన్ని నేర్చుకోవడం. మీరు ఆలోచిస్తున్నారేమో, ఎలా విశ్వాసముంచాలి? అంతా చెదిరిపోయినప్పుడు? అప్పుడు వినండి. విశ్వశక్తి విశ్వాసంతో నడుస్తుంది. మొబైల్ రేడియో నెట్వర్క్ సిగ్నల్తో అనుసంధానమవుతుంది. అలాగే మీ ఆత్మ విశ్వాసంతో విశ్వాస ద్వారా అనుసంధానమవుతుంది. మీరు భయంలో ఉంటే మీరు అడ్డంకి అవుతారు. మీరు సందేహంలో ఉంటే మీరు తెగిపోతారు. కాని మీరు విశ్వాసంలో ఉంటే ఒక్క క్షణమైనా విశ్వం మీకోసం అద్భుతాల దారాన్ని లాగడం మొదలుపెడుతుంది. ఇదే ఆ నియమం. చెడు సమయంలో కూడా మిమ్మల్ని శక్తినిస్తుంది. మీ పని కేవలం ఇంతే: విశ్వాసంతో వేచి ఉండటం, శాంతితో సహించడం మరియు ప్రతిరోజూ ప్రతిక్షణం మీ లోపలి ఆకాంక్ష జ్వాలను రగిలిస్తూ ఉంచడం. ఎందుకంటే విశ్వం కేవలం వారినే ఎంచుకుంటుంది, అతి గాఢ అంధకారంలో కూడా కాంతిని గుర్తించుకునేవారిని. ఇప్పుడు మీరు ఇక్కడి వరకు వచ్చారు అంటే మీరు ఆత్మను మేల్కొల్పడానికి వచ్చినది. మరియు ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం బహుశా ఆ దివ్య యోజనలో భాగం, మీరు వచ్చే ముందు ఎంచుకున్నది.
గుర్తుంచుకోండి ప్రియమైన ఆత్మ, చెడు సమయంలో విశ్వం మిమ్మల్ని శిక్షించడం లేదు, అది మిమ్మల్ని తిరిగి ఇంటికి పిలుస్తోంది. ఆ ఇల్లు, అక్కడ శాంతి ఉంది, అక్కడ ప్రేమ ఉంది, అక్కడ మీరు స్వయంగా విశ్వం. ఇప్పుడు ఆ చివరి మాట గురించి మాట్లాడదాం, కానీ అతి ముఖ్యమైన మాట. ఎలా విశ్వం శక్తిని మీ పక్షంలో మలుచుకోవాలి అంతా మీకు వ్యతిరేకంగా అనిపించినప్పుడు? మొదటి మాట, పరిస్థితితో పోరాడటం మానేయండి. ఏమి జరుగుతోందో దానికి వ్యతిరేకంగా వెళ్లడం, విశ్వనియమాలకు వ్యతిరేకంగా వెళ్లడం. బదులుగా మీ లోపల కూర్చుని అడగండి, నాకు ఏమి నేర్చుకోవాలి, నాకు ఏమి వదులుకోవాలి మరియు నాకు ఏమి అవలంబించాలి? ప్రతి ప్రశ్నకు సమాధానం బయట కాదు, మీ లోపలే దొరుకుతుంది. విశ్వం ఆత్మ ద్వారా మాట్లాడుతుంది మరియు ఆత్మగొంతు అప్పుడు అత్యంత బలంగా ఉంటుంది, మీరు శాంతంగా ఉన్నప్పుడు. రెండవ మాట, ప్రతిరోజూ విశ్వాన్ని అంగీకరించండి. ఉదయం లేచిన వెంటనే మీ అరచేతులను చూసి అనండి, ఏమి జరుగుతోందో నేను దాన్ని అంగీకరిస్తున్నాను మరియు నాకు తెలుసు ఇది కూడా గడిచిపోతుంది. ఈ ఒక్క వాక్యంలో అంత బలం ఉంది. విశ్వం స్వయంగా మీ వైపు వంగడం మొదలుపెడుతుంది. మీ అంగీకారమే మీ శక్తి. గుర్తుంచుకోండి, విశ్వానికి మీ సంఘర్షణ కంటే మీ శరణాగతి ఎక్కువ ప్రభావం చూపుతుంది. మరియు ఇప్పుడు చివరి మాట, దీన్ని తెలుసుకోవడం ప్రతి ఆత్మకు అవసరం. ఈ వీడియో చూస్తున్నది మీరు ఒంటరిగా లేరు. మీరు ఏమి అనుభూతి చెందుతున్నారో అదే ఎక్కడో మరి ఆత్మలు ఈ విశ్వంలో అనుభవిస్తున్నాయి. మరియు బహుశా ఈ వీడియో కూడా విశ్వం ఒక మార్గం మిమ్మల్ని చెప్పడానికి నేను మీతో ఉన్నాను. మీరు ఈ విషయాన్ని ఆత్మతో అంగీకరించినప్పుడు ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. అది మీ జీవిత దిశను మార్చేస్తుంది. ఇప్పుడు ప్రియమైన ఆత్మ, ఈ మాటలు మీ హృదయాన్ని తాకితే, మీరు ఎక్కడో మీ లోపలి హలచల్ అనుభూతి చెందితే, ఒకసారి కళ్ళు మూసుకొని మీ లోపలి నుంచి కేవలం ఇలా అనండి, నేను విశ్వనియమాన్ని ఆత్మతో అంగీకరిస్తున్నాను మరియు ఇప్పుడు నేను నన్ను కొత్త రూపంలో మలుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కేవలం ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీతో ఒక అభ్యర్థన. ఒకవేళ ఈ వీడియో మీ లోపల కొత్త చేతనను మేల్కొలిపితే, దయచేసి దీన్ని లైక్ చేయండి మరియు కామెంట్లో భావంతో రాయండి, నేను ఇప్పుడు విశ్వంతో నడవడం తెలుసు. మరియు మీరు ఇలాంటి గాఢత ఉన్న మాటలతో మీ ఆత్మను మేల్కొల్పాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇక్కడ మరిన్ని మాటలు మీ మేల్కొల్పు కోసం ఉన్నాయి. గుర్తించుకోండి, ప్రతి తుఫాను మిమ్మల్ని కొట్టుకుపోయేలా రాదు, మేల్కొల్పడానికి వస్తుంది. ప్రతిబద్దలు నిజానికి నిర్మాణ ప్రక్రియ మరియు ప్రతి చెడు సమయం విశ్వం ఒక రహస్య ఆహ్వానం మీ ఉన్నత స్వరూపంలో తిరిగి రావడానికి. మీ జీవితం ఇంకా ముగిసిలేదు, ఇది కేవలం ఒక కొత్త ప్రారంభం. ధన్యవాదాలు స్నేహితులారా.